హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బూందీ కర్రీ. మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా బూందీ కర్రీ అయితే చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోద్దండి ఈ రెసిపీ. మనం ఈ రెసిపీని అయితే రైస్లోకి, చపాతీలోకి బాగుంటుందండి ఈ రెసిపీ. అలాగే ఈ బూందీ కర్రీ అయితే మన ఆంధ్ర స్పెషల్ అండి. ఇది మన ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా వండుకుంటారు ఈ బూందీ కర్రీ. ఈ కర్రీని అయితే మనం అయితే ఏ విధంగా చేసుకుంటామో చూద్దామండి. మీకైతే చూపిస్తాను ఈరోజైతే. అలాగే చూడండి, ముందుగా అయితే స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కాక ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడెక్కాక మనం సన్నగా ఉల్లిపాయ ముక్కలు తరుక్కు చెట్టుకున్నాం కదా, అవి అయితే ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చిలు అయితే నేను ఎలా ఘాట్లు పెట్టి వేసానండి, అవి కూడా వేసుకుని ఇప్పుడైతే చిటికెడు పసుపు, అలాగే రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుందామండి. ఆల్రెడీ బూందీలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం చూసుకుని వేసుకోండి. ఎలాగా ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ అయితే తొందరగా వేగుతుందండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే జీలకర్ర పేస్ట్ అండి, అల్లం జీలకర్ర పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్టు ఇది ఒక స్పూన్ వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసుకుందామండి. ఆల్రెడీ బూందీలో కొంచెం కారం ఉంటుంది కాబట్టి కారం చూసుకుని వేసుకోండి. కొంచెం ఇంకా ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, ఇదైతే సరిపోద్ది. అవి కూడా బాగా వేయించేసుకోవాలండి. వేయించేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక రబ్బ కరివేపాకు అది కూడా వేయించేసుకోవాలండి. ఇలా శుభ్రంగా మొత్తం అంతా వేయించేసుకున్న తర్వాత మనం అయితే గ్లాస్తో వాటర్ తీసుకుని వాటర్ అయితే వేసుకోవాలండి. ఇందులో ఇలా వాటర్ వేసుకోవాలండి. ఒకసారి మొత్తం కలిపేసుకుని దీని మీద అయితే మూతను పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని మరిగేటప్పుడు ఇలా మూత పెట్టేసుకుందామండి. కొంచెం దగ్గర పడుతుంది కదండి, కొంచెం ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడైతే మనం అయితే బూందీని అయితే వేసుకోవాలండి. నేనైతే బూందీ అయితే 2 కప్పులు తీసుకున్నానండి. 2 కప్పులు తీసుకున్నానండి. అవి అయితే ఇందులో అయితే వేసేసుకుంటున్నానండి. వాటర్ దగ్గర పడింది కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. బూందీ వేసాక ఎక్కువసేపు అయితే ఉంచుకోకూడదండి. బూందీ వేసాక కొంచెం కలిపేసుకుని మనం తీసుకోవటమేనండి. మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.
ఇంకోండి, ఇలాగైతే అయిపోయిందండి బూందీ కర్రీ. ఇప్పుడు నేనైతే ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటానండి. చూడండి, ఇలా బౌల్లోకి అయితే తీసుకుంటానండి. ఈ బూందీ కర్రీ అయితే మన ఆంధ్రాలో మన ఆంధ్ర స్పెషల్ అండి బూందీ కర్రీ. చాలామంది బూందీ కర్రీని అయితే వండుకుంటారు. కాయగూరలు ఏమీ లేనప్పుడు మామూలుగా సింపుల్గా అయిపోద్ది కదా ఈ రెసిపీ వండుకుంటారండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో రెసిపీ, ఈ కర్రీని ట్రై చేసి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.